నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీకాంతుని చక్రానికి అధర్మం అడ్డు రాలేదనే విధంగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామంలో మంగళవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో వారికి అడుగడుగునా వేల మంది అభిమానులు పూల వర్షం కురిపిస్తుంటే మహిళలు కర్పూర హారతులతో ప్రచారం ఆనందోత్సాహాల మధ్య సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిలు మాట్లాడుతూ ప్రజలకు రెట్టింపు సంక్షేమం అభివృద్ధి ఫలాలు అందాలంటే మరోమారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంను చేయాలని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిలు అన్నారు. బడుగు బలహీన వర్గాలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వారి సంక్షేమ అభివృద్ధికి సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని, అర్హత ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంక్షేమ ఫలాలు అందుతున్నాయని, 2.70 లక్షల కోట్ల నిధులను ప్రజలకు నేరుగా సంక్షేమ ఫలాలను ఇప్పటి వరకు అందించారని, ఇందులో 70% బడుగు బలహీన మైనార్టీ వర్గాలు లబ్ధి పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గడికోట మోహన్ రెడ్డి, ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డి, మాజీ MPP Gadikota Prabhakar Reddy, ZPTC Masana Venkataramana, market committee chairman Karnapu Viswanath Reddy, vice MPP Ravishankar Reddy Babu, BC corporation director Anjaneyulu, sarpanch Ayodhyapuram Nagabhushan Reddy, MPTC Suram Venkata Subbareddy, మాజీ MPP Muralidhar Reddy, single window అధ్యక్షుడు ఏ పెద్దిరెడ్డి, రాయచోటి నియోజకవర్గం మైనార్టీ నాయకులు ఎస్ మహబూబ్ బాషా, సర్పంచ్ మునీర్ అహ్మద్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
జగదీష్, ఆ ఫోటో ఒకటి నాకు పెట్టు.